శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. తొలి ఏకాదశి పర్వదిన శుభాకాంక్షలు. ఆషాఢమాసం అనగానే మనకి తొలి ఏకాదశి పౌర్ణమి గుర్తుకొస్తాయి. మనకి తొలి ఏకాదశితో తొలి పండగ మొదలవుతుంది అంటూ ఉంటారు కదా. ఈ తొలి ఏకాదశి నుంచి మనం గమనిస్తే ఎందుకు ఆ మాట అన్నారు అంటే, ఏమండి మరి ఎప్పుడో చైత్రమాసంలో మరి ఉగాది అయితే ఇప్పుడు ఆషాఢ మాసంలో తొలి పండుగ ఏమిటండి అంటే, ఎందుకంటే ఇప్పటి వరకు చూడండి కొద్ది కొద్దిగా వ్యత్యాసం ఉంటూ ఉంటుంది, అంటే కొద్ది కొద్దిగా గ్యాప్ ఉంటూ ఉంటుంది పండక్కి పండక్కి. కానీ ఈ తొలి ఏకాదశి నుంచి కనుక మనం గమనిస్తే ప్రతి పదిహేను రోజులకి కూడా ఒక పండగ అనేటటువంటిది వస్తుంది. అందుకని తొలి ఏకాదశితో తొలి పండగ మొదలవుతుంది అని అంటారు. ఈ తొలి ఏకాదశి రోజున నాట్లు వేయటం, వాటన్నింటినీ కూడాను తొలకరి జల్లులు పడుతూ ఉంటాయి కాబట్టి ఆ జల్లులు పడే సమయంలో నాట్లు వేయిస్తే గనక ఆ మహావిష్ణువు యొక్క అనుగ్రహం మనకు కలుగుతుందని, ఆ వారాహి అమ్మవారి యొక్క అనుగ్రహం మనకు కలుగుతుందని ఆ రోజున దాదాపుగా మొదలు పెడుతూ ఉంటారు. సరే, తొలి ఏకాదశి రోజున స్నానాలకు కూడాను విశేషంగా చెప్పారు. అంటే ఆకామావైలో ఆషాఢ కార్తీక మాఘ వైశాఖాల్లో పౌర్ణమికి ఎంత విశిష్టమైనటువంటి ప్రాధాన్యత ఉందో అదేవిధంగా ఏకాదశికి కూడా అంతే ప్రాధాన్యత ఉంది. ఏకాదశ్యాం నిరాహార్యో కదా, ఏ ఏకాదశికైనా సరే కనుక మనకి ఒకటే నియమం. దశమి నాడు రాత్రి అంటే పలహారం చేయవచ్చు. దశమి నాడు ఏకభుక్తం అంటే పగలు భోజనం చేయొచ్చు, రాత్రిపూట పలహారం చేయటం. ఏకాదశి రోజు పూర్తిగా మన శరీరం సహకరించినంత వరకు కూడాను, సహకరించకపోతే మనం అంటే శరీరమాధ్యం కడుధర్మ సాధనం అని చెప్పారు పెద్దలు. వాళ్ళందరికీ కూడా బీపీలు షుగర్లు ఉన్నాయి. మన శరీరం ఎంతవరకు సహకరించితే అంతవరకు మన శరీరం నిలబెట్టుకోగలిగినంతసేపు మనం ఉపవాసం ఉండగలగటం. ఆ తర్వాత ద్వాదశి రోజున పారాయణ చేయటం, అంటే మనం భోజనం చేయటం, ఎవరికైనా బ్రాహ్మడికి కానీ ఇంకెవరికైనా భోజనం పెట్టడం అనమాట. ఇది ప్రతి ఏకాదశికి ఉండేటటువంటిది నియమం అని. అంటే అన్నానికి భిన్నంగా మనం ఉండలేని పరిస్థితిలో ఉన్నప్పుడు అన్నానికి భిన్నంగా ఏదో ఒక ఆహారాన్ని స్వీకరించవచ్చు. ఈ ఏకాదశి రోజున విశేషంగా మనం గమనిస్తే ఈ ఏమంటారు ఇవండి, పేలాలు అంటారు చూసారా. ఈ పేలాలతో దంచి బెల్లం వేసి అందులో కొద్దిగా యాలక పొడి వేసి ఆ పిండిని నివేదన చేస్తారు. దాన్ని ఆహారంగా తీసుకుంటారు. దీన్ని ఆహారంగా తీసుకోవటం వల్ల ఏంటంటే మనకి ఆకలి వేయదు, శరీరానికి కూడాను కొద్దిగా ఉష్ణం ఎంతవరకు కావాలో అంతవరకు ఆ ఉష్ణ శక్తిని అది తీసుకుంటుంది అనమాట.
ఆహార నియమాల్లో కూడా మన పెద్దవాళ్ళు ఎంతో చక్కగా ఆయుర్వేదాన్ని నిబిడీకృతం చేశారు. ఇంకా ఈ రోజున ఏ దేవి దేవతను ఆరాధించాలి అంటే విష్ణుమూర్తిని ఆరాధించాలి. ఎందుకని ఇది శయన ఏకాదశి అనుకున్నాను కదా. ఈ ఏకాదశి రోజున స్వామివారు యోగ నిద్రలోకి వెళ్తారు నాలుగు మాసాల పాటు అన్నమాట. ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వీజం. ఇక మరలా కార్తీక శుద్ధ ఏకాదశి నాడు ఉత్థాన ఏకాదశి అని అప్పుడు స్వామివారు యోగ నిద్ర నుంచి లేస్తారు. ఈ నాలుగు మాసాలు కూడాను స్వామివారి యొక్క అనుగ్రహం మనకి కలగాలి, అందుకని ఎటువంటి అనారోగ్యాలు కూడా మనకి దరిచేరకుండా ఉండాలి అని స్వామివారి యొక్క ఆరాధనని చేయాలి. విష్ణు సహస్రనామ స్తోత్రం చేయటం చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. కానీ మాకు విష్ణు సహస్రనామ స్తోత్రం చదవటం రాదండి, అందులో కూడా బీజాక్షరాలు ఉన్నాయి, మరి మమ్మల్ని ఏం చేయమంటారు అంటే శ్రవణం, కీర్తనం, స్మరణం, పాదసేవనం, అర్చనం, దాస్యం, సఖ్యం, ఆత్మనివేదనం అనుకున్నాం కదా నవవిధ భక్తుల్లో. శ్రవణం వినటం కూడాను ఒక రకమైన భక్తే కదా, విన్నా కూడా తత్ఫలితమే వస్తుంది. ఆ విష్ణుమూర్తి లక్ష్మీ లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహం అంటే పాలకడలిలోకి యోగ నిద్రలోకి వెళ్ళినటువంటి రోజు కాబట్టి ఆ స్వామివారికి అనేక అనేక నమస్సులు చెప్పుకుంటూ ఆ స్వామి అమ్మవార్ల యొక్క అనుగ్రహం మనందరిపైన ఉండాలని, అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని మనఃపూర్వకంగా కోరుకుంటూ స్వస్తి.